అదే సరిగ్గా ఉపనిషత్తుల్లో చెబుతారు. భగవంతుడి లక్షణాలు, సృష్టిని భగవంతుడిని కలిపి 5 లక్షణాలు చెబుతారు. అస్థి, భాతి, ప్రియం, రూపం, నామచేత్యంశ పంచకం, ఆద్యత్రయం బ్రహ్మభావం, నామరూపాత్మకం జగతు. 5 లక్షణాలు ఉన్నాయి భగవంతుడికి సృష్టికి కలిపి. అవేమిటంటే, ఒకటి అస్థి, అది ఉంది. భాతి, అది ప్రకాశిస్తోంది. 3 ప్రియం, అది సంతోషంగా సుఖంగా ఆనందంగా ఉంది. 4 రూపం, దానికి ఓ రూపం ఉంది. నామ, ఓ పేరుంది. ఇవన్నీ కలిపి ఇందులో ఆద్యత్రయం బ్రహ్మభావం, మొదటి 3 పరమాత్మ లక్షణాలు, అస్థి, భాతి, ప్రియం. నామరూపాత్మకం జగత్తు, జగత్తుకుండేవి రెండే లక్షణాలు, ఒకటి రూపం, 2 పేరు. రూపము పేరు లేకపోతే జగత్తు లేదు. అందుకే ఈ మొదటి 3 ఏమిటి సరిగ్గా మనకు చూడండి. అస్థి అంటే ఉన్నది సత్, భాతి ప్రకాశిస్తోంది చిత్, ప్రియం అదే ఆనందం, సచ్చిదానందం. భగవంతుడి లక్షణాలు అంటే సచ్చిదానందం. జగత్తు లక్షణం ఏమిటంటే అది సత్తు కాదు, చిత్తు కాదు, ఆనందము కాదు. జగత్తు ఖచ్చితంగా ఎప్పుడూ ఒకేలా ఉందని చెప్పలేము, నిత్యం మారిపోతుంది. కాబట్టి సత్ అనడానికి లేదు. మనం పడుకున్నప్పుడు మనకి జగత్తు లేనట్టే లెక్క, ఇంకోడుకుంటే మనకున్నట్టు కాదు, మన వరకు లేనట్టే లెక్క. జగత్తు లేకుండా ఎలా బతుకుతున్నాం? ఇంత ప్రేమిస్తున్నామే ఈ ప్రపంచాన్ని, ఈ బంధాలని, ఈ భార్యని, ఈ భర్తని, ఈ పిల్లల్ని ఇంత ప్రేమిస్తున్నామే, వీళ్ళని మర్చిపోయి మనం ఎలా పడుకోగలుగుతున్నామండి? అసలు ఆ పడక, ఆ నిద్ర, ఆ ఆనందం ఈ మొత్తం జీవితం కంటే గొప్పదా కాదా? ఒక క్షణంలో తేలిపోయింది అది గొప్పదని. లేకపోతే నిద్ర మానేసి కూర్చో. చివరికి నేను అంటున్నాను మరోలో అనుకోవద్దు, ఆ ఉదాహరణ అయితే బాగా అర్థమవుతుంది. కొడుకుని కోల్పోయి విపరీతంగా దుఃఖిస్తున్న తల్లి కూడా ప్రాణం విసిగి నీరసం వచ్చి పడుకుంటే ఆ నిద్రలో ఆవిడకి ఏమైనా కొడుకు గుర్తున్నాడా? ఆనందం పొందిందా లేదా? నిద్ర ఆనందం ఆవిడ మళ్ళీ బయటికి రాగానే ఏమిటో ఇంత కొడుకును కోల్పోయి దిక్కుమాలిన నిద్రమ్మా అని మళ్ళీ ఏడుపు మాలెట్టి. నువ్వు నిద్రలో ఉన్నప్పుడు కొడుకు విషయం గుర్తులేదే, వాడు ప్రమాదంలో చనిపోయాడు, అక్కడ మెలకు రాగానే ఏడుస్తున్నావు. అంచేత ఆ నిద్ర ఈ దుఃఖాలకి సుఖాలకి అతీతమైంది అని అర్థం కావట్లేదా? అందుకని అస్థి భాతి ప్రియం స్థితిలో ఎప్పుడూ బ్రహ్మ భగవద్భావన అది అలా ఉంటాడు మనిషి. నామరూపాత్మకం రూపం పెట్టుకోవడం వల్ల, ఒక పేరు పెట్టడం వల్లే మనకు అర్థం కావట్లేదు విషయం. అందుకని ఉన్న పేర్లన్నీ ఆయనవేనండి, అది అనేది ఆయన పేరండి తత్. అందుకే సంస్కృతంలో వ్యాకరణం అర్థమైతే వేదాంతం అర్థమవుతుంది. సంస్కృతంలో తత్ అనే శబ్దాన్ని 3 లింగాల్లో చెబుతారు. ఏ శబ్దాన్ని ఒక లింగంలో చెప్పిందాన్ని ఇంకో లింగంలో చెప్పరు. రామశబ్దం అంటే రామహ రామో రామాహ రామం రామో రామాన్ రామేణ రామాభ్యాం రామై పుల్లింగం. సీతాశబ్దం ఉంది, ఆకారాంత స్త్రీలింగ సీతాశబ్ద సీతాదేవి సీతా సీతే సీతా హే సీతే హే సీతే హే సీతాహ సీతాం సీతే సీతాహ అని ఆకారాంతంగా చెబుతారు. స్త్రీలింగమే చెబుతారు. సీతాదేవి పుల్లింగం ఎలా అవుతుందండి? పుస్తకం అనే శబ్దం ఉంది సంస్కృతంలో. పుస్తకం అకారాంత నపుంసకలింగ పుస్తకం శబ్ద పుస్తక శబ్ద పుస్తకం పుస్తకే పుస్తకాని హే పుస్తకే హే పుస్తకే హే పుస్తకాని పుస్తకం పుస్తకే పుస్తకాని అని నపుంసకలింగంలో చెబుతారు. పుస్తకాన్ని పుల్లింగంలో చెప్పరు, రాముడిని స్త్రీలింగంలో చెప్పరు, సీతని పుల్లింగంలో కానీ నపుంసకలింగంలో కానీ చెప్పరు. కానీ అందరికీ వర్తించేటువంటి తద్ అనేటువంటి శబ్దాన్ని మూడు లింగాల్లో చెబుతారు. దకారాంత పుల్లింగ తబ్జ సహ తౌ తేతం తౌ తాం తేన తాభ్యాం తైః తస్మై తాభ్యాం తేభ్యః తస్మాత్ తాభ్యాం తేభ్యః తస్య తయోస్తేషాం తస్మిన్ తయోస్తేషు అని పుల్లింగంలో చెబుతారు. 7 విభక్తులు పెట్టి. అదే తచ్చబ్దాన్ని స్త్రీలింగంలో చెబుతారు. దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద ఆమె, ఇందాక అతడు, ఇప్పుడు ఆమె. సా తేతాహ తాం తేతాహ తయా తాభ్యాం తాభిః తస్యై తాభ్యాం తాభ్యః తస్యాహ తాభ్యాం తాభ్యః తస్యాస్తయోస్తాసాం తస్యాం తయోస్తాసు అని స్త్రీలింగంలో చెబుతారు. మళ్ళీ పుస్తకం దాని బదులు తత్ తకారాంతక నపుంసకలింగ తచ్చబ్ద, అతడు కాదు ఆమె కాదు, అది పుస్తకం కదా, మన నపుంసకలింగం కదా. తత్తేతాని తత్తేతాని తేన తాభ్యాం తైః తస్మై తాభ్యాం తేభ్యః తస్మాత్ తాభ్యాం తేభ్యః తస్య తయోస్తేషాం తస్మిన్ తయోస్తేషు అని నపుంసకలింగంలో చెబుతారు. ఒక్క తచ్చబ్దానికి మూడు లింగాలు ఎందుకు ఉన్నాయండి? తచ్చబ్ద స్వరూపుడైన భగవంతుడే పురుషులుగాను స్త్రీలుగాను నపుంసకులుగాను కూడా ఉన్నాడు, అందుకే ఉన్నాయి. అనగానే ఇచ్చేవాడు కాదు, పూర్వం ఉద్యోగాలు కాదు కదా, ఆస్తులే కదా. పొలం సర్లే 50 సర్లే, మట్టి ఎంత అనేవారు. మెట్ట 10 అండి, పల్లం 40 అంటే పిల్లని ఇచ్చేవారు. మెట్ట 40 అండి, పల్లం 10 అంటే లాభం లేదు అనేవారు. ఎందుకంటే మెట్టలో పండదు మరి, వర్షాధారం భూమి, వర్షం కురవాలి పండాలి, మెట్టకి నీళ్ళు ఎక్కవు. అందుకని ఈ మెట్ట వాళ్ళు ఏం చెప్పేవారు, మెట్ట వేదాంతం ఏంటి, మాకు ఉంది కానండి అసలు అది మేము పట్టించుకోకపోవడమే లేదు, పండదు కాబట్టి. ఇది మెట్ట వేదాంతం అంటే అర్థం. పట్టించుకోకపోవడం ఏంటి, పండదు కాబట్టి. పండితే పట్టించుకోవా? ఇది మెట్ట వేదాంతం అన్నమాట. అందుకు వచ్చింది. జాతీయాల వెనక్కి వెడితేనంటే జాతి చరిత్ర మొత్తం వస్తుంది, అద్భుతంగా ఉంటుంది అసలు. మెట్ట వేదాంతం అంటే ఏమిటంటే ఇది. మెట్ట భూమి ఉన్నవాడు ఆ అవసరం లేని వేదాంతం మాట్లాడతాడు, ఎలాగూ పండదు కాబట్టి అది మాకు పెద్ద లెక్కలో లేదని అసలు మేము దాన్ని పట్టించుకో ఉందని కదా చెప్తున్నావు కదా, నీకు ఎంత ఉందంటే దాన్ని కలుపుతున్నావా, మళ్ళీ తర్వాత పండుతుందా పండదా అంటే పట్టించుకోమంటావు. మరి కలిపేదంటే కూడా తీసేయచ్చు కదా, దస్తావేజులో తీసి తీయడు, అది ఉంచుతాడు, నీకు గొప్ప చెప్పుకోవాలి కదా. మరి వెనకడికొకటికి నీకు ఎంత పొలం ఉందంటే 101 అన్నట్టు, ఎక్కడ ఉందంటే మా మేనమావది ఉందా నాది ఒకటి అన్నట్టు. అదే మేనమావది ఇందులో కలిపేస్తావా? పోనీ పెంచండిరైనా కాదు, వాడు పోతే ఏమైనా వస్తుందేమో, వాడికి పిల్లలు లేకపోతే మేనమావదట. మా మేనమావది ఉందా నాది ఒకటి మొత్తం నేడు, ఇంకేం మరి మొత్తం గవర్నమెంట్ పొలాలు కూడా కలిపేయి.
ఈ మెట్ట వేదాంతం రాకుండా, ఆ స్థితి రాకుండా ఏం చెప్పేవారు అంటే తర్కం నేర్పేవారు, వ్యాకరణం నేర్పేవారు. అంచేతనే ఈ కుర్రాడు తండ్రి ద్వారా నేర్చుకున్నాడు కాబట్టి అంతే సూక్ష్మ దృష్టి ఒక్కోసారి తండ్రికి లేనిది కొడుకుంటుందండి. అందుకని దేవుడు ఎక్కడున్నాడు అంటే పాలల్లో వెన్న ఎలా ఉంటుందో దేవుడు అలాగే ఉన్నాడండి. చిలికితే కానీ రాదు కదా, దేవుడైనా అంతే కదా, మధించాలి కదా అన్నాడు. రాజుగారికి చాలా ఆనందమైంది. దేవుడు పేరేమిటి అంటే మీరు ఇది పళ్ళెం, ఇది గ్లాసు, ఇది చెంబు, ఇది బల్ల అన్నారు. ఇది తీసేయండి, ఇది ఆ పళ్ళెం పేరు చెంబు తీసేయండి, మిగిలింది ఇది కదా, అదే బ్రహ్మండి. తద్బ్రహ్మ తత్వమసి అహం బ్రహ్మాస్మి అంటే రాజుగారికి పరమానందం అయిపోయింది. ఆ కుర్రాన్ని తీసుకెళ్ళి ఎత్తుకుని ముద్దెట్టేసుకుని ఎదురుగా నుంచి సింహాసనం దగ్గరికి పిలిపించి నుంచోబెట్టి నువ్వే నా గురువురా అన్నారు. ఇప్పుడు చెప్పాడే. మూడో ప్రశ్న ఏంటండి అన్నాడు. దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అన్నాడు. మీరు ఇప్పుడు నన్ను గురువు అన్నారు కదండి, గురువు నిలబడి ఉండగా శిష్యుడు కూర్చోవడం ధర్మమేనా అన్నాడు. తెలివంటే వాడిది. దెబ్బకి రాజుగారికి ఇంకా ముద్దు అయిపోయిన బంగారు కొండ అన్న రాజ్యం నీకు ఇచ్చేసిన తప్పు లేదురా, బ్రహ్మాండంగా మాట్లాడు అని వాడిని సింహాసనం మీద కూర్చోబెట్టి ఈయన కింద కూర్చున్నాడు. ఇప్పుడు అడగండి మీ ప్రశ్న అన్నాడు. దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అన్నాడు. ఇదే చేస్తూ ఉంటాడు అన్నాడు. పైవాడికి వాడికి తెలిసిందంటే మనం ఆశ్చర్యపోకల. ప్రహ్లాదుడికి తెలియలేదా? ప్రహ్లాదుడి వయసు 8 ఏళ్ళు, హిరణ్యకశ్యపుడు వయసు పోయిన మన లెక్కల్లో చూసుకుని 60 ఏళ్ళు ఉన్నాయి. ఆ కృతయుగాలు వయస్సులు వదిలిన పోయిన మన లెక్కల్లో చూసుకున్న రాష్ట్ర ప్రభుత్వోద్యోగం, కేంద్ర ప్రభుత్వోద్యోగం రెండూ రిటైర్ అయిపోయాడు వాడు. ఇది 60 అయినా అది 62 అయినా మొత్తం అయిపోయినట్టే. అటువంటి వాడికి తెలియలేదు, తెలియలేదని అనడానికి లేదు, వాడికి జ్ఞానం ఉంది, పక్కకి వెళ్ళిపోయాడు. అందుకని ప్రహ్లాదుడు చెబుతున్నాడు, కలడంభోధి కలండు గాలి కలడ ఆకాశస్థలిన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్ర ఆత్మలన్. సమాసాలు చూడండి, ఇదివరకు సమాసాలు ఎలా ఉన్నాయో నన్ను చెప్పుకున్నాం మనం, అయోమయంగా ఉన్నాయి. ఇటువంటి చిత్రమైన సమాసాలు ఎవరు వాడలేదు పోతన గారు తప్ప. అది కూడా హిరణ్యకశ్యపుడు కోసం వాడాడు. అయోమయంలో భయంలో ఉన్నవాడు అలాగే మాట్లాడతాడు, వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి తెలియదు, అందుకే మాట్లాడాడు. కానీ ప్రహ్లాదుని సమాసాలు చాలా స్పష్టంగా Telugu మాస్టర్కి పిల్లలకి చెప్పడానికి సుఖంగా ఉన్నాయి. అగ్నిం దిశలన్ పగళ్ళ నిశలన్ శబ్దప్రయోగం, ఇది సమాసం కాదు. అగ్నిం దిశలన్ పగళ్ళ నిశలన్, దిశలన్ నిశలన్ శబ్దాలంకారం, శబ్దాలంకారం వాడాడు అక్కడ. వృత్యనుప్రాస అలంకారం అంటారు దీన్ని. రెండు వర్ణాలు మళ్ళీ సమానమైన గ్యాప్, సమానమైన విరామంతో ఒకే వర్ణం మళ్ళీ వస్తే దాన్ని వృత్యనుప్రాస అంటారు. అదే సమానమైన ఖాళీతో రెండు అక్షరాలు వస్తే దాన్ని శాఖానుప్రాస అంటారు. మూడుగానే అంతకంటే ఎక్కువగానే వస్తే యమకానుప్రాస అంటారు. అవి వాడిన కొద్దీ ఆ కవిత్వానికి అందం పెరుగుతుంది, చదవాలనిపిస్తుంది బాగా, చదవాలనిపిస్తుంది బాగా. అవి పోతన గారు వాడతాడు. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ కరములు కరములు జిహ్వ జిహ్వ అని వెంట వెంటనే వస్తుంటే మనకు ఆనందంగా ఉంటుంది. చిన్నపిల్లాడు కూడా నేర్చుకుంటాడు. అందుకని కరములే చేతులు, జిహ్వ ఏ నాలుక అంటే కుదరదు అక్కడ, జిహ్వకి జిహ్వే ఉండాలి. మళ్ళీ అటు ఆ చేతులే నిజమైన చేతులు, ఆ నాలుకే నిజమైన నాలుక, ఆ శరమే నిజమైన శరం. ఆ నిజమైన అనేది అక్కర్లేదు అక్కడ. శరము శరము, జక్కువ జక్కువ, కరములు కరములు అంటే చాలు. అందుకని కలడోంకారమున కలడగ్నిం దిశలన్ పగళ్ళ దిశలన్. ఇంకో మాట ఖద్యోత చంద్రాత్మలన్, ఇది సమాసం. ఖద్యోత అంటే సూర్యుడు, చంద్ర అంటే చంద్రుడు. సూర్యుడి వెంటనే ఎవరిని చెప్పాడు? చంద్రుడిని చెప్పాడు. హిరణ్యకశ్యపుడు ఎవరిని చెప్పాడు? భూరి గ్రాహక రక్షోమృగ వ్యాళ ఆదిత్య నరాది. ఆదిత్యుని తర్వాత మానవుని చెప్పాడు. ఆదిత్యునికి మానవుడికి సంబంధం ఏంటండి? ఆదిత్యుడి తర్వాత చంద్రుడిని చెప్పాలి కానీ సూర్యచంద్రుడు అనాలి మనం ఎవరన్నా అంటాం. పున్నం అంటే వెంటనే అమావాస్య అంటాం. Telugu లో సామెతలు పడతాయి. ఆ చెప్పేవులే కబుర్లు, పెద్ద ఆదరించాం, పున్నమనాడు బూరెట్టావా, అమావాస్య నాడు అట్టెట్టావా అంటారు. పున్నం వెంటనే అమావాస్య వస్తుంది కానీ పున్నమనాడు బూరెట్టావా, ఏకాదశి నాడు పూరి పెట్టావా అనరు. పున్నమ తర్వాత ఏకాదశి రాదు, అమావాస్య వస్తుంది వెంటనే. నోటికి అలా వస్తుంది లెక్క. ఆదివారం తర్వాత సోమవారం వస్తుంది కానీ మంగళవారం ఎందుకు వస్తుందండి? మాట్లాడడానికి లెక్క ఉంది కదా. ఆ పద్ధతిలో మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటి? అతని మనస్సు స్థిరంగా ఉంది, హాయిగా ఉంది, సక్రమంగా మాట్లాడుతున్నాడు. హిరణ్యకశ్యపుడు మనస్సు గందరగోళంగా ఉంది, అందుకని ఏం మాట్లాడుతున్నాడు వాడికి తెలియదు. దానికి అనుగుణంగానే భాష రచించాడు ఆయన. కలడు అగ్నిం దిశలను పగళ్ళ నిశలను ఖద్యోత చంద్రాత్మలను, సూర్యచంద్రుల్లో కూడా ఉన్నది ఆయనే. ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి విషయాన్ని పోతన గారు పద్యంలో అందించాడు మనకి. నతత్ర సూర్యోభాతి నచంద్రతారకా నేమా విద్యుతో భాంతి కుతో యమగ్ని తస్య భాష సర్వమిదం విభాతి అని వేదంలో ఏ మాట ఉందో దాన్ని Telugu పద్యంలో చెప్పాడు. అందుకే భాగవత పద్యాలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వేదంతో సమానం. అందుకే భాగవత పారాయణకి సైతం అంత ప్రాధాన్యం వచ్చింది మిగిలిన వాటికంటే. ఊరికే అది చదివితే విన్నా మంచిది అని ఎందుకంటారంటే వినగా వినగా వీడికి ఎప్పుడో వీడు కూడా చదువుతాడు, అర్థం తెలుసుకుంటాడు నీకు. అంతేగాని వినడమే మంచిది వినడమే మంచిది అని భాగవత సప్తాహం సప్తాహం మీద సప్తాహం సప్తాహం మీద సప్తాహం, ఇక సప్తాహాలు చేయించుకుంటూ పోవడం కాదు. ఎన్ని సప్తాహాలు చేసినా నీకేమీ ఎక్కలేదు ఇక్కడ. పైగా ఈ సప్తాహం ఎక్కడ చేయడు, నైమిషారణ్యంలో చేస్తాడు మళ్ళీ పెట్టుకెళ్ళి. నీకు అర్థం కానప్పుడు నైమిషారణ్యమైనా ఒకటే, నిడదవోలు స్టేషన్ అయినా ఒకటే. అర్థమైనా కూడా నైమిషారణ్యమైనా ఒకటే, నిడదవోలు స్టేషన్ అయినా ఒకటే. అర్థమైనా ఒకటే, కాకపోయినా ఒకటే. నిడదవోలు చేసుకోవచ్చుగా, మన పక్కన ఉంది నైమిషారణ్యం ఎందుకు పనిలేక ఇదో ఫ్యాషన్ మొదలెట్టారు ఈ మధ్యన. మమ్మల్ని కూడా చంపుతున్నారు అక్కడికి రమ్మని. అక్కడ గాలి ఆడదు, ఒక్క పోసేస్తుంది సత్యం. ఓసారి వెళ్ళి నేను 10 రోజులు ఉంటాను, 3 రోజులు వచ్చాను. పైగా చమత్కారంగా చెప్పి కూడా వచ్చాను. ఇక్కడ నిజంగా గాలి ఆడట్లేదు, ఎందుకంటే ఇక్కడ ప్రతి చెట్టు ఒక మహర్షి అన్నారు. నిజమేనండి, వాళ్ళంతా తపస్సులో ఉన్నారు, అందుకే గాలి ఆడట్లేదని చెప్పాను. మహర్షులు అంటే తపస్సు కదా, తపస్సు చేస్తుంటే మరి కదలడం, మరి అందుకని చెట్టు కూడా కదలడం లేదు. ఊరికే గొప్పలు చెప్పుకోవడం కాదమ్మా, ప్రదేశం పవిత్రం ప్రదేశం పవిత్రం అంటారు, నాకు ఎంతకే అర్థం కాదు. అన్ని ప్రదేశాలు పవిత్రం, మనిషి మనస్సే అపవిత్రమా అండి? మన మనస్సు పవిత్రం కాదా? మన శరీరం పవిత్రం కాదా? మన ఇల్లు పవిత్రం కాదా? మనం అంతా దుర్మార్గులమా? మన మీద మనకి ఆత్మవిశ్వాసం లేక మాట్లాడే మాటలు. ఏ ప్రదేశం వల్ల నువ్వు పవిత్రుడు కావు. నీ మనస్సు అనే ప్రదేశంలో విష్ణు స్మరణ చేస్తేనే నువ్వు పవిత్రుడు అవుతావు. అదే పవిత్రం లెక్క.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో అక్షరయేవ చ. ఇందులోనే చెప్పిన మాట విష్ణు సహస్రంలో, భూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతి. భూత ఆత్మ అంటే పవిత్రమైన మనస్సు కలిగిన వాడు. మన మనస్సును ఎందుకు మంచి ఆలోచనతో ఉంచుకోలేకపోతున్నాం మనం? కాశీ గడితే పవిత్రం, శ్రీశైలం పెడితే పవిత్రం, నైమిషారణ్యం పెడితే పవిత్రం, నీ ఇంట్లో కూర్చున్న పవిత్రమేనమ్మా, నీ మనస్సును పవిత్రం చేసుకో. అంటే మనకి కుళ్ళు బుద్ధిని మానుకోవడం ఇష్టం లేదు, ఈ రాగద్వేషాలు మానుకోవడం ఇష్టం లేదు, ఈ గొడవలు మానుకోవడం ఇష్టం లేదు. ఇవన్నీ ఇలా ఉండగానే మన ఎవడైనా అమాంతంగా తీసుకెళ్ళి వీల్ చైర్లో అక్కడ బారేసి పవిత్రం చేసేయాలి. అజ్ఞానం ఇది, జరిగే పని కాదు ఇది, జరిగే పని కాదు ఇది. అందుకే మనం ఎన్ని మహిమలు ప్రకటించుకున్నా ఇవన్నీ నీరు గారిపోతున్నాయి, మీరు గమనించుకోండి. కాశీ వెళ్ళిన వాళ్ళ బుద్ధులు మారలేదు, నైమిషారణ్యం బుద్ధులు మారలేదు. బుద్ధి ఎలా ఉంది, ఇదివరకు ఎలా ఉందో అలాగే ఉంది. ఇప్పుడు ఇంకాస్త గొప్పలు చెబుతున్నాడు అంతే. ఎందుకంటే అక్కడికి తిరుపతి వెళ్ళి కూడా వీడు లడ్డూలు బ్లాక్లో కొంటాడు, బుద్ధి మారలేదంటే అర్థం అది. కొంటాడు, నాకు కావాల్సిన లడ్డూలు నాకు రావాల్సిందే. ఇక అంత పట్టుబట్టి దేవుని ప్రసాదాన్ని బ్లాక్లో కొన్నాక నువ్వు తిరుపతి ఎందుకే తిమ్మపురం వెళ్ళి కూర్చోరాదా సంతలో ఖర్జూరం కొనుక్కుని. ఈ బుద్ధి మార్చుకోవాలి ముందు. ప్రహ్లాదుడు ఆ బుద్ధి మీద పెట్టాడు దృష్టి, ప్రదేశాల మీద పెట్టలేదు. హిరణ్యకశిపుడు ప్రదేశాల మీద పెట్టాడు. అంచేది అన్ని ప్రదేశాల కంటే పవిత్రమైంది మనిషి మనస్సే. సమస్తమైన తీర్థాల్లో మానస తీర్థం గొప్పది అని శంకరాచార్య చెప్పారు. కాశీఖండంలో అగస్త్యుడు చెబుతాడు, మనస్సును మించిన తీర్థమే లేదు. తీర్థములు మానసములు ముక్తిప్రదములు తరుణు ఇవి మేలు బాహ్య తీర్థముల కంటే. తీర్థములు మానసములు ముక్తిప్రదములు తరుణు ఇవి మేలు బాహ్య తీర్థముల కంటే. మనుజుడిది ఎరింగియుతాను మధురవాణి బాహ్యతీర్థం ముగల్వ నిష్ఫలముగాదే అని కాశీఖండంలో చెబుతాడు అగస్త్యుడు చెబుతాడు. మనిషికి మనస్సును మించి ముక్తినిచ్చేది లేదు. ఎందుకంటే మనస్సే బంధానికి కారణం. మనస్సే బంధానికి కారణం కాబట్టి మనస్సే ముక్తినిస్తుంది. కారణం ఒకటైతే కార్యం వేరే ఎలా ఉంటుందండి? మనస్సు వల్లనే మనకి బంధం వచ్చింది కాబట్టి మనస్సు వల్లనే ముక్తి వస్తుంది. అందుకని లోపాముద్రాదేవితో అగస్త్యుడు అంటాడు స్పష్టంగా, తీర్థములు మానసములు ముక్తిప్రదములు, మనస్సును మించిన ముక్తి తీర్థం వేరే లేదు లోపాముద్ర. తరుణి ఇవి మేలు బాహ్య తీర్థముల కంటే. గంగలో మునిగాం, కావేరిలో మునిగాం, గోదావరిలో మునిగాం, కృష్ణాలో మునిగాం, ఎందులో మునిగినా నీ మనస్సులో నువ్వు మునిగే వరకు విషయం నీకు అర్థం కాదు. మనుజుడిది ఎరింగియు తాను మధురవాణి బాహ్యతీర్థము గొల్వ నిష్ఫలముగాదే. తెలిసి కూడా ఊరికే మునుగుతారు పోయి, అజ్ఞానం కాకపోతే ఏమిటని కాశీఖండంలోనే చెప్పాడు. మనం వెళ్ళి కాశీని పెంచేస్తాం, గంగాని పెంచేస్తాం, స్నానాన్ని పెంచేస్తాం. నేను పొద్దున్న మధ్యాహ్నం స్నానం 3 పూట్ల మునిగేసా. ఎంతమందిని ముంచావో చెప్పు, నువ్వు మునగడం కాదు ఇక్కడ. మళ్ళీ తణుకు వచ్చాక ఎంతమందిని ముంచావు, ఎన్ని కంపెనీలు పెట్టావు, ఎంతమందిని ముంచావు. ఆ ముంచిన విషయం చెప్పడు, మునిగిన విషయమే చెబుతాడు ఇక్కడ. ఆ ముంచడం మానే వరకు ఈ మునగడం కుదరదు ఇక్కడ.
పైగా ఆ మునగడం వల్ల ఈ ముంచిన పాపం పోయిందంటాడు. ఇది మరీ అజ్ఞానం. అలా పోదు ఎక్కడ. ఎందుకంటే మనకు అది ఇష్టం, అలా ఉండాలి. మనం ఏం చేసినా కూడా కాపాడేవాడు ఉండాలి. కానీ ఇలా చెయ్యి అలా చెయ్యి అంటే అలాగే మేము చెయ్యం, మేము ఇలాగే ఉంటాం, మీరు మమ్మల్ని కాపాడండి, కాపాడే ఉపాయం చెప్పండి. అది సాధ్యం కాదండి ఎవరికి. కలడంభోధి కలండు గాలి కలడు అగ్నిం దిశలన్ బగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మల కలడు ఓంకారమును. ఒక్క ఓంకారంలోనే భగవత్ సృష్టి మొత్తం ఉందండి. ఓంకారం ఎలా ఏర్పడింది? అకారం, ఉకారం, మకారం. అకారం సృష్టి ప్రారంభం అంటారు, ఉకారం సృష్టి కొనసాగించడం అంటారు, మకారం సృష్టి మూసేయడం అంటారు, సంహారం అంటారు. ఎలాగ అకారం అజుడు బ్రహ్మ అన్నారు, ఉకారం ఉపేంద్రుడు విష్ణువు అన్నారు, మకారం మహేశ్వరుడు అన్నారు. అంతవరకు వెళ్ళక్కల. ఆ ఊ మా అనే మూడు అక్షరాలు మీ నోటితో మీరు ఉచ్చరించండి, సృష్టి ప్రారంభమైంది, కొనసాగుతోంది, ముగిసిందని తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ నోరు తెరిచాం, అదే సృష్టి ప్రారంభం. ఆ అనడానికి ఏమీ శ్రమ పడక్కల్లా, నాలుక కదపక్కల్లా, పళ్ళు కదపక్కల్లా, ఏ నోట్లో ముఖంలో ఏ భాగాలు కదపట్ల, ఊరికే నోరు తెరిచి ఆ అండమే. చిన్నపిల్లాడు ముద్ద కోసం నోరు తెరిచినట్టే ఆ, అదే సృష్టి మొదలైంది. ఊ అనాలంటే ఏం చేయాలండి? ఊ కొంచెం మూతి ముందుకు సాగాలమ్మ, అదే ఉపేంద్రుడు, అది కొనసాగాలి, కంటిన్యూ అయ్యి. అకారంతో అలాగే ఉండే ఊ పలకలేవు, ఆ అలా పలకచ్చు, కానీ ఊ అనాలంటే మాత్రం ఊ అనాలి, కొంచెం ముందుకు సాగింది, అదే కంటిన్యూషన్. మూసేసావు, అయిపోయింది. ఇది ఓంకారం. ఆ ప్లస్ ఊ కలిపితే ఓ, ఓకి మకారం కలిపితే ఓం. ఒక్క ఓం అనే అక్షరంలో సృష్టి ప్రారంభం, సృష్టి కొనసాగడం, సృష్టి మూసేయడం మొత్తం చెప్పినటువంటి ఓంకారానికంటే భగవత్ స్వరూపమైన అక్షరం ఉంటుందా? అంటే ఇంకేదో నమశివాయ నమో నారాయణ నీ ఇష్టం చేసుకుంటూ చేసుకోలేదమ్మా అని ఒక్క ఓంకారం చాలు.